హాయ్, హలో, శుభోదయం అండి. నేను ఈరోజు మీకు ఒక చిన్న రెమెడీ చెప్తున్నాను. నేను ఇది చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నానండి ఈ రెమెడీని. ఇక్కడ ఒక ప్లాస్టిక్ బకెట్ ఉంది కదండి. ఈ ప్లాస్టిక్ బకెట్లో ఏంటబ్బా ఇవన్నీ బిర్యానీ ఆకులు ఉన్నాయి, రూపాయి Coins ఉన్నాయి అని అనుకుంటున్నారు కదా. ఇవన్నీ కూడా ఎందుకంటే ఇది ఒక చిన్న టిప్ అండి. నేను చాలా సంవత్సరాల నుంచి ఈ పద్ధతిని చేస్తున్నాను. ఈ బియ్యం మనం ఏం చేయాలంటే, మనం రోజు వండుకునే గిన్నెలో బియ్యం వేసుకున్నప్పుడు రోజు ఒక పిడికెడు బియ్యము ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామియే నమః అని మన ఇంటి దైవం ఏదైతే ఉంటుందో ఆ దేవుణ్ణి తలుచుకొని ఒక పిడికెడు బియ్యం ఇందులో వేయాలండి. తర్వాత మరీ కొద్ది కొద్దిగా ఒక 2 సార్లు కొద్ది కొద్దిగా బియ్యం మనము వేయాలండి. ఇలా వేసిన తర్వాత దీనికి ప్రత్యేకత ఏమి అంటే, మళ్ళీ ఈ వారం రోజుల్లో ఒక ప్రత్యేక రోజు ఉందండి, శుక్రవారము. ఆ రోజు మాత్రం నేను ఏం చేస్తానంటే ఒక రూపాయి కాయిన్ తీసుకొని రూపాయి కాయిన్ ఇలా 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 రూపాయి కాయిన్ కానీ 2 రూపాయలు కానీ మన ఇంట్లో ఏది మనకు చేతికి అందుబాటులో ఉంటుందో ఆ కాయిన్ తీసుకొని ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని ఇలా చెప్పి ఇలా చూపించి దీంట్లోకి వేస్తానండి. మరి తర్వాత మామూలుగా ఒక 2 గింజలు దీంట్లోకి వేస్తాను. ఇలా వేయడం వల్ల నేను దాదాపుగా ఒక 6 నెలల నుంచి ఇలా వేస్తున్నాను కాబట్టి ఇలా మీకు అన్నీ కనిపిస్తున్నాయండి. రూపాయి Coins కానీ ఆకు కానీ కనిపిస్తుంది. ఈ బిర్యానీ ఆకు మాత్రం పురుగులు పట్టకుండా ఉండడానికి వేసినాను. తర్వాత ఇంకోటి ఏమంటే, ఈ బియ్యాన్ని ఏం చేయాలని ఒక చిన్న క్వశ్చన్ మీకు రావచ్చు. ఈ బియ్యాన్ని మనము అన్నదానం జరిగే గుళ్ళల్లో, దేవాలయాల్లో మనం ఇవ్వచ్చండి. నేనైతే ప్రత్యేకంగా దసరా నవరాత్రుల్లో అన్నపూర్ణ అలంకారం వచ్చినప్పుడు ఈ బియ్యాన్ని తీసుకెళ్ళి గుళ్ళో ఇచ్చేసి అక్కడ నుంచి మళ్ళీ ఒక పిడికెడు బియ్యం తీసుకుని బకెట్లోకి వేసుకొని మళ్ళీ మరుసటి రోజు నుంచి మళ్ళీ బియ్యం వేయడం స్టార్ట్ చేస్తానండి. మనకి ఇంకా ఆ రోజు కుదరకపోతే మనము ఏదైనా ఇంటి దేవునికి వెళ్ళినప్పుడు ఈ బియ్యం ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇంటి దేవునికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా మనము ఈ బియ్యాన్ని దేవాలయంలో అన్నదానానికి వేయొచ్చు. దీంట్లో రూపాయి Coins ఏం చేయాలనుకుంటారు కదా, ఈ రూపాయి Coins అన్నీ కూడా ఏరి గుళ్ళో మనము ఇంటి దేవుడు కానీ మనము అన్నపూర్ణ అలంకారం రోజు అన్నదానం ఇవ్వడానికి పోయినప్పుడు కానీ రూపాయి కాయిన్స్తో సహా బకెట్ వస్తుంది కాబట్టి రూపాయి Coins తీసుకొని హుండీలో వేసేసి మనము కొంత పిడికడు బియ్యం తీసుకొని ఇంటికి వస్తే మళ్ళీ మరుసటి రోజు నుంచి ఈ పద్ధతిని మళ్ళీ కొనసాగించాలి. ఇది ఒక అలవాటుగా మారిపోతుందండి. ఎందుకంటే నేను చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నాను కదా, అది మైండ్లో నిలబడిపోయింది. ఆ అన్నంలో గిన్నెలోకి బియ్యం వేస్తూనే అరే ఒక పిడికెడు బియ్యం వేయాలి కదా, ఇదేం పెద్ద శ్రమ కాదు కదండి, ఒక్క సెకండ్ పని. ఒక పిడికెడు బియ్యం మనం వేసుకుంటే దీని నుంచి మంచి మంచి ఫలితం అనేది ఉందండి. మనకి ఏమైనా చిన్న చిన్న ఆర్థిక సమస్యలు, ముఖ్యంగా ఆర్థిక సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అప్పటికప్పుడు మనకి ఎక్కడైనా డబ్బు అందకపోయినా కూడా దానికి తగిన మార్గం అనేది ఆ భగవంతుడు చూపిస్తాడనే నమ్మకం అయితే నాకు ఉందండి. నమ్మకంతో ఈ యొక్క టిప్పు మీరు పాటించండి, మీ యొక్క జీవితాల్లో మార్పు వస్తుందని రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరిన్ని టిప్స్తో మీ ముందు ఉంటానండి. Thank you.